రాజోలు నియోజకవర్గంలోని కార్మికులందరికీ కూడా నా నమస్కారాలు. నేను దేవవరప్రసాద్, రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మూడు పార్టీల పొత్తు అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. గతంలో నేను లేబర్ కమిషనర్గా పనిచేశాను. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్ర ప్రభుత్వం మేడే జరుపుకోలేదంటే హాస్యాస్పదమైన విషయం. కార్మికుల కోసం పెట్టిన సంక్షేమ మండలిని రద్దు చేసి 11 సంక్షేమ కార్యక్రమాలని, స్కీముల్ని క్యాన్సిల్ చేశారు. తద్వారా చాలామంది కార్మికులకు అందాల్సిన లబ్ధి ఆగిపోయింది. అలాగే భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడినట్టయితే వారికి చెందిన 3,000 కోట్లు, ఎందుకంటే చెస్ ద్వారా 3,000 కోట్లు కలెక్ట్ అయింది. ఈ 3,000 కోట్లు దాంట్లో సగభాగాన్ని నవరత్నాల కోసం డైవర్ట్ చేశారు. మిగిలిన డబ్బు కూడా ఖర్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు గత 5 సంవత్సరాల్లో. 14 స్కీములు ఉన్నాయి వాళ్ళకి. ఈ 14 స్కీములు కూడా రద్దు చేశారు. ఇసుక ఇతర రాష్ట్రాల్లో అమ్ముకున్నారు, ఖరీదులు కట్టారు. తద్వారా కార్మికులందరూ కూడా నష్టపోయారు. నిర్మాణ రంగం కుదేలైపోయింది. కార్మికులందరూ కూడా రోడ్లు ఎక్కారు. ఎలాంటి ఉపాధి లేదు, ఇతర రాష్ట్రాలకి వలసపోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలవటంతో పాటు కార్మికులందరూ కూడా చాలా ఇక్కట్లు పడతారు. దీని విషయంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది. ఇంకొక నెలన్నర 2 నెలల తర్వాత రాబోయే సంకీర్ణ ప్రభుత్వం తప్పనిసరిగా కార్మికుల విషయంలో సరైన శ్రద్ధ చూపిస్తుంది. వారందరికీ కూడా ఉపాధి కల్పిస్తుంది. ఇసుక ఫ్రీ ఇసుకగా ఆల్రెడీ మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. కార్మికులందరికీ కూడా ఏదైతే స్కీములు క్యాన్సిల్ చేశారో అవన్నీ పునరుద్ధరించడం జరుగుతుంది. కార్మికులు కూడా మరో మహర్దశ తీసుకురావటానికి ఈ సంకీర్ణ ప్రభుత్వం మనసా వాచ పనిచేస్తుందని నేను మీకు హామీ ఇస్తున్నాను.